M NEWS కి స్వాగతం. MANDAPETA పట్టణానికి చెందిన శ్రీ సాయిశ్రీ రైస్ మిల్లర్లు లారీ వర్కర్స్ యూనియన్ సభ్యులు అంబేద్కర్ కోనసీమ జిల్లా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ అధ్యక్షులు వేగుళ్ల పట్టాభిరామ చౌదరిని మర్యాదపూర్వకంగా కలిసి తమ యూనియన్ సభ్యులు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్యల్ని పట్టాభిరామయ్య చౌదరికి విన్నవించారు. వారి సమస్యలు విన్న పట్టాభి తమ నేత తోట త్రిమూర్తులతో మాట్లాడి వీరి సమస్యకు పరిష్కారం చూపిస్తామని వారి హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో యూనియన్ అధ్యక్షులు కాళేశ, చొల్లంగి రాజశేఖర్, యూనియన్ సభ్యులు పాల్గొన్నారు. మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.